హితులందరికీ నమస్కారం. నేను మీ నీలకంఠరావును. మిత్రులారా, Aalokanam అనే ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించి దాని ద్వారా నేను మీకు మరింత చేరువవ్వాలని అనుకుంటూ ఉన్నాను. ఈ కొత్త యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించడానికి ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, మన ప్రాచీన గ్రంథాలలో ఉన్న రహస్యాలను, విశేషాలను విశ్లేషించి వాటిని మీ దృష్టికి తీసుకురావాలని. ఇందులో భాగంగా ముందుగా రామాయణాన్ని తీసుకుని ఇవి కూడా ధారావాహికంగా వారానికి 2 లేదా 3 వీడియోల ద్వారా ఈ విశేషాలు మీకు చెప్పాలి అని అనుకుంటూ ఉన్నాను. మనకి రామాయణాలు చాలా ఉన్నాయి. మన భారతీయ ప్రాంతీయ భాషల్లో ఉన్నటువంటి రామాయణాలు మాత్రమే కాకుండా విదేశ భాషల్లో ఉన్నటువంటి రామాయణాలు కూడా మనకి చాలా వినిపిస్తూ ఉంటాయి. మన తెలుగు భాషలోనే చూసుకున్నట్లయితే భాస్కర్ రామాయణం, రంగనాథ రామాయణం, మొల్ల రామాయణం, అధ్యాత్మ రామాయణం, అలాగే విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి రామాయణ కల్పవృక్షం. ఇవే కాకుండా మన ప్రాచీన కళారూపాలైనటువంటి తోలుబొమ్మలాటలు, హరికథలు, బుర్రకథలు, వీధి భాగవతాలు, వీటి ద్వారా కూడా మనకి చాలా రామకథలు వినిపిస్తూ ఉన్నాయి. వీటికి అదనంగా రామాయణాన్ని విమర్శిస్తూ, రాముణ్ణి అధిక్షేపణ చేస్తూ చాలామంది నాస్తికులు, హేతువాదులు కొన్ని రామాయణాలు కూడా రాశారు. వీటన్నిటి వల్ల రామకథలో చాలా వైవిధ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. రామకథలు రకరకాలుగా వినిపిస్తూ ఉన్నాయి. ఇందులో ఏది యథార్థము, ఏది కల్పితము, ఏది ప్రక్షిప్తము అనేటువంటిది తెలియనటువంటి పరిస్థితిలో మన శ్రోతలు, పాఠకులు ఉన్నారు. అందుచేత ఈ ప్రచారములో ఉన్నటువంటి రామకథలు అవి కల్పితమా, ప్రక్షిప్తమా, వాస్తవమా అనేటువంటి తెలుసుకోవాలి అంటే ఈ రామాయణాలన్నిటికీ మూలమైనటువంటి వాల్మీకి సంస్కృతంలో రచించినటువంటి రామాయణాన్ని మనం అధ్యయనం చేయవలసి ఉంది. ఈ ఉద్దేశంతో నేను సంస్కృతంలో వాల్మీకి మహర్షి రాసినటువంటి రామాయణాన్ని అధ్యయనం చేయడం జరిగింది. చేసి ఈ ప్రాచుర్యంలో ఉన్నటువంటి అనేక రామకథల సంబంధించి అనుమానాలను నివృత్తి చేయాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. అలాగని చెప్పి రామకథనంతటినీ మొదటి నుంచి చివరి వరకు కథారూపంలో చెప్పాలనేది నా ఉద్దేశం కాదు. ఏవైతే అనుమానాలు ఉన్నాయో ఆ అంశాలు మాత్రమే నేను తీసుకుందాం అనుకుంటూ ఉన్నాను. ఉదాహరణకి దశరథ మహారాజుకి భార్యలు ఎంతమంది? రాముడు మానవుడా దేవుడా? రాముడు మాంసాహార శాకాహార? రాముడికి ఒక అక్క కూడా ఉందా? సీత రాముడి కంటే వయసులో పెద్దది అంటారు, వాస్తవం ఎంత? సీతారాములు వనవాసానికి వెళ్ళేటప్పటికి వాళ్ళ వయస్సు ఎంత? సీతారాములు వనవాసంలో ఉండగా రావణుడు వచ్చి సీతను అపహరించిన నాటికి ఆ రోజు సమయం ఎంత అయింది?
లక్ష్మణరేఖ వాస్తవమా అవాస్తవమా? వాలివధ ధర్మసమ్మతమా? అలాగే శంభుకుని వధించడం విషయంలో కూడా రకరకాల వాదనలు మనకు వినిపిస్తూ ఉన్నాయి. శ్రీరాముడి కుమారులైనటువంటి లవకుశులు రాముడితో యుద్ధం చేశారనేటువంటిది కూడా ఒక ప్రచారంలో మన కథ ఉన్నది. అది వాస్తవమా కాదా? ఆ విషయంలో వాల్మీకి రామాయణం ఏం చెబుతున్నది? శ్రీరాముడు తన తమ్ముడైనటువంటి లక్ష్మణుణ్ణి దేశ బహిష్కార శిక్ష విధించాడు. ఎందుకు విధించాడు? ఎప్పుడు విధించాడు? ఇలాంటి వినూత్నమైనటువంటి విషయాలని మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. నేను ఏ విషయాన్ని చెప్పినా దానికి ప్రామాణికంగా వాల్మీకి మహర్షి తన రామాయణంలో రాసినటువంటి శ్లోకాలని ఆధారంగా చూపిస్తాను. దాని ద్వారా రామకథ ఏది వాస్తవము ఏది అవాస్తవము అనేటువంటిది ప్రేక్షకులు శ్రోతలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, నా ఈ ప్రయత్నాన్ని మీరు ఆదరించి అభిమానిస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.